మిథున బతుకమ్మను తీసుకొని గుడికి వెళ్తుంది. ఇక అదే గుడికి మిథున ఫ్రెండ్స్ కావ్య, సింధూర, ఆనంది కూడా వస్తారు. ఇక మిథునని పలకరిస్తూ దేవుడిచ్చిన మీ భర్త ఎక్కడా అని అడుగుతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న త్రిపుర అయితే భారీగా అంగీకరించిన వాడు భర్త ఎలా అవుతాడు, అందుకే మిథునకి కాళ్ళకి మెట్టెలు కూడా పెట్టకుండా వెళ్ళిపోయాడు అని అందరి ముందు చెప్తూ ఉంటుంది. ఇక మిథున నా భర్త ఎలాంటి వాడో ఎంత మంచివాడో నాకు మాత్రమే తెలుసు, నా భర్త గురించి ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి అని త్రిపురతో అంటూ ఉంటుంది. ఇక త్రిపుర చాలా కోపంగా అక్కడి నుంచి దూరంగా వచ్చి ఈ మిథునకి ఎంత పొగరు, కొట్టకుండానే చెంప పగలేలా చేస్తుంది, అందరిలో నన్ను అవమానించింది, నన్ను అవమానించిన మిథున పరువు కూడా అందరి ముందు పోవాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అదే గుడికి ఒక జంట బంగారు కంకణాన్ని తీసుకొని వచ్చి పూజారితో చెప్తూ ఉంటారు. ఈ బంగారు కంకణాన్ని తరతరాలుగా అమ్మవారిగా భావిస్తున్నాం, బతుకమ్మ ఆడినప్పుడు అమ్మవారి దగ్గర పెట్టాలి అని అంటూ ఉంటారు. ఇక పూజారి అలాగే మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని అంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తూ ఉన్న త్రిపుర తన పక్కనే ఉన్న సూర్యకాంతంతో అక్కడ ఉన్న బంగారు కంకణాన్ని నువ్వు మాయం చేసి అది మిథున దొంగతనం చేసింది అని అందరూ అనుకునేలాగా చేయాలి, అప్పుడే అందరి ముందు మిథున పరువు పోతుంది అని అంటూ ఉంటుంది. ఇక సూర్యకాంతం అయితే నా అకౌంట్లో డబ్బులు వేస్తే నేను వెళ్ళి ఒక మనిషిని ఏర్పాటు చేసి ఆ కంకణాన్ని దొంగతనం చేయిస్తాను అని అంటూ ఉంటుంది. ఇక త్రిపుర చెప్పిన ప్లాన్ ప్రకారం సూర్యకాంతం బతుకమ్మ దగ్గర పెట్టిన బంగారు కంకణాన్ని ఒక ఆవిడతో మాయం చేయిస్తుంది. ఇక అక్కడ పెట్టిన బంగారు కంకణాన్ని తీసుకోవడానికి వచ్చిన భార్యాభర్తలు అక్కడ కంకణం కనిపించకపోయేసరికి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అంతలో అక్కడికి వచ్చిన మిథున ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆవిడైతే నీ చేతులతోనే ఇక్కడ కంకణం పెట్టావు కదా, ఇప్పుడు అది కనిపించడం లేదు అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో మిథునాతో పాటు మిథున ఫ్రెండ్సు లలిత అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సూర్యకాంతం త్రిపుర ఏర్పాటు చేసిన ఆవిడైతే ఆ బంగారు కంకణం ఎలా మాయమవుతుంది, ఈవిడే ఆ కంకణాన్ని మాయం చేసింటుంది, తన చేతులతోనే పెట్టింది కదా, తనే ఆ పని చేసింటుంది అని మిథునని చూపిస్తూ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన దేవ ఆవిడ మాటలు విని చాలా కోప్పడుతూ, నా భార్య గురించి అంత మాట అంటావా, ఎంత ధైర్యం నీకు, తను ఆ బంగారు కంకణాన్ని దొంగతనం చేసింది అన్నావంటే ఊరుకొని జాగ్రత్త అని తనకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆ కంకణాన్ని తీసుకొచ్చిన అతనైతే నీ భార్య ఆ దొంగతనం చేయకపోతే మరి దొంగతనం చేసింది ఎవరో కనిపెట్టు అని అంటూ ఉంటాడు. ఇక దేవా కూడా చాలా కోపంగా కనిపెడతాను, ఆ దొంగతనం చేసింది ఎవరో ఖచ్చితంగా కనిపెడతాను, నా భార్య ఎంత గొప్పదో ఇక్కడున్న వాళ్ళందరికీ నిరూపిస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. దేవ అందరి ముందు నా భార్య ఎంత గొప్పదో మీ అందరికీ నిరూపిస్తాను అన్న మాట తనకి చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.